హాయ్ అండి, గ్యాస్ సిలిండర్పై ఇలా బ్యాంగిల్స్ పెట్టండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా పెడుతూ ఉంటాం కాబట్టి మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా బేకింగ్ పౌడర్ తీసుకుని ఇలాగా నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, మనం నిమ్మరసం తీసేసిన తర్వాత ఆ తొక్కలను కూడా అందులో వేసేసి ఈ విధంగా మీ దగ్గర నిమ్మరసం ఉంటే ఓకే, ఇలా అయితే కొంచెం ఒక హాఫ్ నిమ్మరసాన్ని ఇలాగా దానిలో ఈ రసాన్ని అయితే పిండేసుకుని తర్వాత ఈ నిమ్మ తొక్కలను కూడా అందులో వేసేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుందండి. ట్రై చేయండి. ఇలా మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండి కానీ వరి పిండి కానీ ఈ విధంగా మనం డబ్బాలో స్టోర్ చేసుకుని ఇలాగా మూత పెట్టేసుకుని పక్కన పెడుతూ ఉంటాం. ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే 2 ఎల్లుల్లిపాయలని ఈ విధంగా అందులో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటుంది. అలానే మనం బిర్యానీ దినుసుల్లో బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఆ ఆకుని ఈ విధంగా ఈ పిండిలో పెట్టేసినా కూడా గోధుమ పిండి కానీ వరి పిండి కానీ మనకి పురుగు పట్టకుండా పాడైపోకుండా ఉంటుందండి. ఇంకా ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి వాటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఇలా వరిపిండి కానీ గోధుమ పిండి కానీ పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఎల్లిపాయలు కానీ లేదంటే మీ దగ్గర అవైలబుల్గా ఉంటే బిర్యానీ ఆకు ఈ విధంగా పిండిలో పెట్టేసుకున్నాం అనుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. బూజు రాకుండా పురుగు పట్టకుండా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఈ విధంగా నెయిల్ పాలిష్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి గడ్డ కట్టేసి నెయిల్ పాలిష్ మనం యూజ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసిన ఒక్కోసారి గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనం వేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. గడ్డ కట్టేసి ఉంటుంది కదండి, అది వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీరు యూజ్ చేసుకునే పర్ఫ్యూమ్ ఏదైనా కూడా ఈ విధంగా కొద్దిగా నెయిల్ పాలిష్లో ఈ విధంగా స్ప్రే చేసేసి ఇలా కింద ఇలా పైకి కిందకి ఇలా 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇలా ఊపినట్లయితే చక్కగా అదంతా కూడా కరిగిపోతుందండి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు పక్కన ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా గడ్డ కట్టేసినటువంటి నెయిల్ పాలిష్నైనా ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. రీయూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనం వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం పర్ఫ్యూమ్ ఇలా స్ప్రే చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా వేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆ గడ్డ అనేది కరిగిపోతుంది, యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా బాదం గింజలను అయితే మనం ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటాయి. అలా పురుగు రాకుండా పాడవకుండా ఉండాలంటే ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకుని దానిలో ఇలాగా కొన్ని రైస్ అయితే వేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని ఇలాగా బాదం గింజల డబ్బాలో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి నిమ్ముకోకుండా తేమ తగలకుండా ఉంటుంది, పురుగు రాకుండా పాడైపోకుండా కూడా ఉంటాయండి. ఇలా సో మనకి ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడవుతూ ఉంటాయి కదండి, ఎక్కువ కాస్ట్ పెట్టుకుని తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా ట్రై చేయండి, పురుగు రాకుండా పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో ఇలాగా వాడనవి బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇలా ఒకదానికొకటి మీరు ఈ విధంగా ఒక గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని ముడేసుకోవచ్చు, లేదంటే పిన్ ఉంటాయి కదండి, పిన్స్ అయినా ఈ విధంగా పెట్టేసుకుని మీకు ఎన్ని బ్యాంగిల్స్ కావాలంటే అన్ని బ్యాంగిల్స్ ఈ విధంగా ఒకదాని కింద ఒకటి ఈ విధంగా పెట్టేసుకుని ఎక్కడైనా హ్యాంగర్ తగిలించేసుకున్నాం అనుకోండి, పిల్లలు చిన్న చిన్న చైన్స్ కానీ ఇలాంటివి ఇలా ప్లక్కర్స్ కానీ చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి కదండి. ఇలా పెట్టేసుకుంటే ఎన్నైనా చక్కగా ఇలా బ్యాంగిల్స్కి ఉంటూ ఉంటాయి కాబట్టి మనకు అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. కళ్ళకి ఎదురుగా కనిపిస్తాయి కాబట్టి ఏవి ఎక్కడ ఉన్నాయి అనేది కూడా అర్థమవుతుంది. ఈ విధంగా మనం ఎక్కడైనా ఒక హ్యాంగర్ తగిలించేసామనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. అలానే మనకి కావాల్సినవి ఈ విధంగా ఫ్లక్కర్స్ కానీ చిన్న చిన్న క్లిప్స్ కానీ ఇలాంటివి ఇట్లా పెట్టేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మనం అవసరానికి కూడా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా మీకు ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని బ్యాంగిల్స్ ఈ విధంగా ఒకదాని కింద ఒకటి పెట్టేసుకొని గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని కానీ లేదంటే ఇలాగ డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టేసుకుని ఎక్కడైనా తగిలించుకున్నాం అనుకోండి, అవసరానికి ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ యూజ్ చేసుకోవటానికి ఒక దగ్గర ఉంటాయి కాబట్టి చూసుకుని వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్యాస్ సిలిండర్పై బ్యాంగిల్స్ పెట్టి చూడండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇలా సిలిండర్ పెట్టిన చోట మన కిచెన్లో సిలిం మరకల్లాగా ఇలాగ రౌండ్గా అయిపోతూ ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలి అంటే ఇలాగ ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక 3 బ్యాంగిల్స్ తీసుకుని ఇలా గ్యాస్ సిలిండర్ కింద పెట్టేసామనుకోండి, తుప్పు మరకలు లేకుండా మనకి సిలిం మరకలు లేకుండా ఇలా మనకి గ్యాస్ సిలిండర్ పెట్టిన చోట ఇలా బ్యాంగిల్స్ పెట్టాం కాబట్టి కిందకి మరకలు అనేవి పడకుండా ఉంటాయండి. సో మరి మీకు నచ్చిందని టిప్పు నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.